ఒంగోలు నగరం నడిబొడ్డున ప్రకాశం జిల్లాకే గుండెకాయైనటువంటి ఒంగోలు కేంద్రంగానే 20 సంవత్సరాలుగా SC, ST, BC, minority వర్గాలకు సంబంధించిన ప్రజలు ఇక్కడ నివాసం ఉంటున్న సందర్భం మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరిగినటువంటి అమానుషమైన ఘటనను పరిశీలించడం కోసం మా కమిటీతో పాటు గౌరవనీయులు పెద్దలు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులతో పాటు వచ్చి మేము పరిశీలించిన అనంతరం మా దృష్టికి వీళ్ళు తీసుకొచ్చిన అంశాలు, అన్నా మేము గత 20 ఏళ్ళుగా మేము మా కుటుంబాలు మొత్తం కూడా జీవనం సాగిస్తూ ఉన్నాము. ఇక్కడ మేము నిరంతరం కూలి పనులు చేసుకొని అనేక పనులు చేసుకుంటూ బతుకు తెరువు కోసం మేము మా బిడ్డలను చదివించుకోవడం కోసం ఇక్కడ మేము ఏదో చిన్న రేకుల షెడ్డు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నాం. కానీ 4వ తారీఖు సడన్గా ఒక 2 బుల్డోజర్లు తీసుకొచ్చి ఒక 150 మంది మద్యం సేవించి మా ఇళ్లపై అకస్మాత్తుగా పడి బుల్డోజర్లు కూడా ఇల్లుతో పాటు ధ్వంసం చేసే క్రమంలో అన్నా మాకు టైం ఇవ్వండి, మేము 20 సంవత్సరాల నుంచి ఉన్నాం కదా అని చెప్తే, లేదు ఇది మా రిజిస్ట్రేషన్ భూమి 186/1 ఇది మా రిజిస్ట్రేషను, మా గతంలో ప్రభుత్వ పట్టాలు ఇచ్చారని చెప్పి దౌర్జన్యం జరుగుతున్న క్రమంలో, లేదు 20 ఏళ్ళగా మేము ఉంటున్నాము, 20 ఏళ్ళగా ఇవ్వనటువంటి పట్టాలు మీకు ఇప్పుడు ఇచ్చారా, మీరు వస్తున్నటువంటి విధానం కరెక్ట్ కాదు, మాకు ఏదైనా అవసరం అనుకుంటే ప్రభుత్వం తరపు నుంచి కానీ లేదా కోర్టు తరపు నుంచి కానీ నోటీసులైనా ఇచ్చి మమ్మల్ని ఖాళీ చేయాలి కానీ దుర్మార్గంగా మా పిల్లల్ని కూడా బయటికి నెట్టి, వృద్ధులను కూడా బయటికి నెట్టి మాపై దాడి చేసి ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము ప్రశ్నిస్తే మా మీద దాడి కూడా చేశారని ఈ సందర్భంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, స్థానిక శాసనసభ్యులు గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైనా ఒకవేళ ఇది రిజిస్ట్రేషన్ భూమి అయితే మీరు ఎంక్వైరీకి ఆదేశించండి. రిజిస్ట్రేషన్ భూమి అని తేలితే వీళ్ళకి ప్రత్యామ్నాయంగా మీరు ఆలోచన చేయాలి కానీ అది కోర్టు నుంచైనా ప్రభుత్వం నుంచైనా స్పష్టమైన హామీలతో ఆదేశాలతో ఇక్కడికి రావాలి కానీ ఒక్కసారిగా ఊకుమ్మడిగా దాడి చేసి ఇక్కడ ఉన్నటువంటి నివాస కేంద్రాలను కూల్చడం అనేది అమానుషమైన ఘటనని తీవ్రంగా మేము ఖండిస్తూ ఇక్కడ జరిగినటువంటి అన్యాయంపై మీరు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఇక్కడ నివాస గృహాలు కూల్చారు కాబట్టి ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయల లెక్కన ఎక్స్గ్రేషియా ప్రకటించి ప్రభుత్వం దగ్గరుండి కూడా ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసి వీళ్ళకి ఏదైనా పట్టాలు ఇవ్వకపోతే పట్టాలు ఇవ్వాలని కూడా ఈ సందర్భం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరింత ముందుకెళ్ళటం కోసం ఈ సమాజంలో ఉన్న అన్ని శక్తులను కూడగట్టుకొని ఈ కాలనీకి న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం.